మాది తెనాలి నాజర్పేటలో ఉంటాము. నాజర్పేటలో తిరుపతమ్మ గుడి దగ్గర కృష్ణుడి గుడి కట్టిస్తూ ఉన్నాము. ఈ కృష్ణుడి గుడి కట్టే సమయంలో పక్కన తిరుపతమ్మ గుడి వాళ్ళు మాకు ఎప్పటి నుంచో ఆ గుడి విషయంలో బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అంతకుముందు కూడా ఒక సంవత్సరం 2 ఏళ్ల క్రితం కూడా గొడవలు జరిగినాయి. ఇప్పుడు దాన్ని మనసులో ఉంచుకొని ఇప్పుడు మేము గుడి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఇవాళ ప్లాస్టింగ్ వర్క్ జరుగుతుండగా వాళ్ళు మమ్మల్ని పిలిచి గొడవ పెట్టుకొని కావాలని మమ్మల్ని మా మీద దాడి చేసి వాళ్ళు మునగా మహేష్, మునగా నరసింహారావు, మునగా వెంకటేశ్వరమ్మ, ఇంకా వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి మా మీద దాడి చేసి మమ్మల్ని చంపేస్తాము అని చెప్పి బెదిరించి కత్తితో మమ్మల్ని కొట్టడానికి ప్రయత్నం చేసి మళ్ళీ కర్రలు గొడ్డలు తీసుకుని వచ్చి మమ్మల్ని తల మీద పెట్టి బాదారు. నేను అన్కాన్షియస్ అయ్యి కింద పడిపోతే మా బ్రదర్ వచ్చి నన్ను లేపడానికి వస్తే మా బ్రదర్ని కూడా కొట్టారు. అతను కూడా బాగా సఫర్ అయ్యింది. అతనికి కన్నంతా ఇదైపోయి బాగా డ్యామేజ్.